హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, మనం మధ్యకాలంలో ఒక వీడియో పెట్టాం కదా, ఒక చిన్న మడిలో ఇన్ని రకాల వెరైటీస్ అని పెట్టినాం కదా. అయితే మనం అది అలికిన తర్వాత ఏం జరిగిందంటే, వాన పడింది. వాన తర్వాత వాన, వాన తర్వాత వాన పడడం వల్ల మనం ఇలా ఎనిమిది రకాల, ఇంచుమించు ఎనిమిది రకాల కూరగాయ గింజలు అలికినాం. అందులో ఒకటి వచ్చేసి ముందుగా రాడిష్, ముల్లంగి చూడండి, ఇదో ఇది. దాని తర్వాత వచ్చేసి మనకు బీట్రూట్ అలికినాం. ఇగో వర్షానికి బీట్రూట్ కూడా ఎంత మొలిచిందో చూడు, ఒక పదిగాల చెట్లు మాత్రమే ఉన్నాయి. దాని తర్వాత వచ్చేసి క్యారెట్ అలికినాం. క్యారెట్, ఇగో క్యారెట్, క్యారెట్ చెట్లు ఇవి. అట్లాగే మనకు వచ్చేసి ఇందులో క్యాబేజీ కూడా అలికినాం. క్యాబేజీ క్యాబేజీ ఇది వచ్చేసి క్యాబేజీ చెట్టు. ఇక అన్నీ ఒక నాలుగైదు మాత్రమే మొలిచినాయి, ఎక్కువ మాత్రం మొలవలేదు. చూడండి ఫ్రెండ్స్. అట్లాగే ఇలా కొత్తిమీర కూడా అలికినాం. కొత్తిమీర కొత్తిమీర కూడా ఈ వర్షానికి ఏమో బాగా మొలవలేదు, బాగా మొలవలేదు. ఇగో ఎక్కడో ఒకటి కొత్తిమీర మొలిచింది. ఇగో ఈడొకటి, ఇగో ఇక్కడొకటి, అట్లా అక్కడొకటి అక్కడొకటి మాత్రమే మొలిచింది. ఇందులో మనకు మొలవంది వచ్చేసి క్యాప్సికమ్ మొలవలేదు, క్యాప్సికమ్ మొలవలేదు. ఇంకొకటి వచ్చేసి ఇంకొకటి మొలవలేదు. మొత్తం మనకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు రకాలు ఏడు రకాలు అలికినట్టున్నాం. అలా మనకు మొలిచినాయి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రకాలు మాత్రమే మొలిచినాయి, ఇంకో రకం మాత్రం మొలవలేదు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇట్లా మామూలుగా ఉత్తనే ఉండడానికి కోసం చిన్న ఉపాయం చేసి ఇంట్లో కూరగాయలన్నీ అవుతాయనే ఉద్దేశంతో మన బీర చెట్లు అనేది పెట్టడం జరిగినది. అట్లాగే చిక్కుడు చెట్లు పెట్టినాం, బీన్స్ చెట్లు పెట్టినాం, లోకల్ చిక్కుడు పెట్టినాం, అది పూతకొచ్చింది. అట్లాగే మన బీర చెట్టు కూడా పూత పూసింది, బీర చెట్టు ఖాతా కూడా వచ్చింది చూడండి.
దీనికి ఒక కాయ కూడా కాసింది. అయితే ఈ బీర చెట్లల్లో మనకు ఎక్కువ వచ్చేసి ఏంటిదంటే పండుగ అనేది బాగా ఉంటుంది. ఈ పండుగ కంట్రోల్ చేయడానికి నేను ఫ్రూట్ ట్రాప్స్ తీసుకొచ్చిన. ఇదిగో చూడండి, ఫ్రూట్ ట్రాప్స్ ఫ్రూట్ ట్రాప్స్ బుట్టలు అని చెప్పాను కదా, చూడండి. ఈ ఫ్రూట్ ట్రాప్స్ బుట్టలు వచ్చేసి ఇగో ఇట్లుంటాయి, రకరకాలుగా కూడా ఉంటాయి. కానీ మనం తీసుకొచ్చిన ఈ బుట్టలు బయట మనకు మార్కెట్లలో దొరుకుతాయి. ఈ బుట్టలలోకి వచ్చేసి మనం పండుగ ట్యాబ్లెట్ ఉంటుంది మనకు, ట్యాబ్లెట్ ఒకటి ఇట్లా ట్యాబ్లెట్ ఉంటుంది మిలాన్ ఫ్లై అని, ఇంకోటి ఫ్రూట్ ఫ్లై అని కూడా ఇంకొకటి ఉంటుంది. అది వచ్చేసి పండ్ల చెట్లకు, మనకు పండ్ల చెట్లు అయితే ఏమవుతుంటాయో మామిడి కానీ జామ కానీ ఇంకా వివిధ రకాల పండ్ల చెట్లు ఉంటాయి కదా, ఆ పండ్ల చెట్లకు అవి పనిచేస్తాయి. ఇది వచ్చేసి బీర, మనకు కాకర, పొట్లకాయ ఇలాంటి తీగ జాతి చెట్లకు అనేది ఇది బాగా పనిచేస్తుంది. మనకు కనిపిస్తుంది కదా సేమ్ ఇగో ఇలాంటి పురుగు అనేది మనకు ఇందులో పడుతుంది. చూడండి, మనం రెండు బుట్టలు తీసుకున్నాం. ఈ రెండు బుట్టలు ఈడ పెట్టేద్దాం, ఈడొకటి ఈడొకటి, ఈ రెండు పెట్టేద్దామని అనుకుంటున్నాను. మనకిప్పుడు పండుగ అనేది లేదు ప్రజెంటు, కానీ పండుగ కంట్రోల్ చేసుకోవడం కోసం మనం ఈ మిలాన్ ఫ్లై అనే ఈ ఫ్రూట్ ఫ్లై మిలాన్ ఫ్లై అనేది ఉంటుంది కదా, ఇది మనం ఏం చేద్దామంటే కనబడుతుంది కదా బుట్ట, ఇందులో బిస్కెట్ వస్తుంది. బిస్కెట్, ఈ బిస్కెట్ తీసి మనం ఇందులో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనం ఈ బిస్కెట్ అనేది దీంట్లో వేసుకోవాలి. దీంట్లో ఒక బిస్కెట్ ఉంటుంది. ఈ బిస్కెట్ అనేది దీంట్లో వేసుకున్నాం అనుకో, ఈ బిస్కెట్ వచ్చేసి మనకు ఒక అరవై రోజులు మాత్రం పనిచేస్తుంది. ఇది ఇది చూడండి, ఇగో బిస్కెట్ ఎట్లున్నది. ఇది ఇందులో వేసి ఇట్లా మనం క్యాప్ పెట్టేసినాం అనుకో, క్యాప్ పెట్టేసి ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని దీనికి థ్రెడ్స్ ఉంటాయి. ఈ థ్రెడ్స్ వచ్చేసి మనం ఈ చెట్టు కొమ్మ కట్టుకుందాం. ఇది వచ్చేసి ఇక్కడ చెట్టు ఉన్నది కదా, ఈ చెట్టు కొమ్మకు అనేది మనం ఇలా కట్టుకుందాం, ఇట్లా కడదాం.
ఇట్లా ఇట్లా కట్టుకోవడం వల్ల మనకి ఏంటి లాభం ఏంటిది అని అందరు అనుకుంటుండొచ్చు. ఇది ఎందుకు కట్టినాము మనం, ఏంటి విశేషం ఏందనంటే, ఇప్పుడు మనం ఈ పండుగ అనేది ఇక్కడ ఉంది కదా, ఈ చెట్టు, ఈ కాయ, ఈ కాయకి ఈడ హోల్ చేసింది అనుకో, ఆ దోమ అనేది ఈడ కుట్టింది అనుకో, ఇక్కడ మాత్రం అన్ని పురుగులు వచ్చేస్తాయి. ఈ కాయ అనేది పెరగకుండా ఉంటుంది, పెరగకుండా ఉండి బెండ్ అయిపోతుంది, అక్కడ అది కాయ గ్రోత్ అనేది తగ్గిపోతుంది. అట్లా తగ్గిపోకుండా మనం ఎన్ని మందులు కొట్టినా ఈ పురుగు అనేది కంట్రోల్ కాదు. అయితే ఈ పురుగు మందు మనం కంట్రోల్ చేసుకోవడానికి, మనం పురుగు మందు అనేది తక్కువ యూజ్ చేయడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని తెలుసు నాకు. అంటే అందరు తెలుసుకున్నా మనం కూడా ఈ ఒక రెండు చెట్లకైనా సరే మనకు ఎన్నో కొన్ని ఫ్రూట్ ఫ్లై అనేది పడుతుంది కావచ్చు, ఏది ఆ పండుగ అనేది పడుతుంది కావచ్చు అనే ఉద్దేశంతో మనం ఈ పండుగ బుట్టలు అనేది అమర్చడం జరిగినది. మెయిన్ ఏంటంటే మనకు కెమికల్స్ ఎక్కువ వాడొద్దనే ఉద్దేశంతో, ఇది ఒక మందు కొట్టే బాధ తప్పుతుంది అనే ఉద్దేశంతో మనం అనేది ఈ పండుగ బుట్టలు అనేది పెట్టడం జరిగినది. ఎక్కువ తోట పెడతారు కదా, తోట పెట్టేటోళ్ళకు బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎన్ని బుట్టలు పెడితే అంత మంచిది మనకు, ఎందుకంటే అంత పురుగు కంట్రోల్ చేస్తుంది. మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ముచ్చట ఏమను ఏంటంటే, మనం స్ప్రే చేసేటప్పుడు ఆ పురుగు ఉండొచ్చు ఉండకపోవచ్చు ఏది చెట్టు దగ్గర. కాబట్టి మనం అదే ఈ ఫ్రూట్ ఫ్లై మన అది మనం ఫ్రూట్ ట్రాప్ కనుక ఫిట్ చేసుకున్నాం అనుకో మన తోటలో, ఆ పురుగు మనం స్ప్రే చేసినప్పుడు కాకుండా ఇది ఎప్పటికీ స్మెల్ వస్తుంది కాబట్టి ఆ స్మెల్కు ఆ పురుగు అనేది వచ్చేసి అందులో ఆ పండుగ అనేది పడుతుంది. ఇందులో ఇంకొకటి ఏంటంటే ఈ పండుగ రెడ్ కలర్ ఉంటుంది, అవి ఎన్నైనా పడవచ్చు అలా. అది మనం బుట్ట నిండదానిక కూడా ఉండనియచ్చు. మనం దాన్ని చూసి వారం రోజుల వరకు ఎక్కువైతే తీసి పడేయాలి, మళ్ళీ ఫిట్ చేసుకోవాలి. బిస్కెట్స్ మాత్రం మార్చుకోవాలి మనం. ఇది ఉన్నది వచ్చేసి నైంటీ డేసే, దీని మీద ఉన్నది వచ్చేసి నైంటీ డేస్. కాకపోతే సిక్స్టీ డేస్ అయితే పక్కా ఒక రెండు నెలలు మాత్రం పనిచేస్తుంది. అంటే రెండు నెలలు అంటే మనకు ఈ తోట పెట్టుకొని ఒక రెండు నెలల వరకు క్రాప్ ఉంటుంది కావచ్చు, అంతకన్నా ఎక్కువ ఉండదు. మనకు ఒకసారి ఒక ట్యాబ్లెట్ తెచ్చుకుంటే రెండు నెలల వరకు సరిపోతుంది. పోనీ ఒక రెండు ట్యాబ్లెట్లు తెచ్చుకుంటే ఆ పంటకాలం మొత్తం అయిపోతుంది. ఈ ట్యాబ్లెట్కి వచ్చేసి పెద్ద వేల వేల రూపాయలు ఏముండవు. మనం ఒక పది ట్యాబ్లెట్లు తీసుకుంటే ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, లేదా ఇంకా తక్కువ కూడా మనం మాట్లాడి తీసుకోవచ్చు.
ఎందుకంటే మనం రెగ్యులర్గా తీసుకుంటాం కాబట్టి ఆ విధంగా మనం, ఎందుకంటే మనం నాలుగు సార్లు స్ప్రే చేస్తే నాలుగు వేలు అయిపోతాయి. ఒకటేసారి వెయ్యి రూపాయలు పెట్టి పది ట్యాబ్లెట్స్ తెచ్చుకున్నాం అనుకో, మనకు రెండు నెలలు పనిచేస్తాయి. అది ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే పైసలు పెట్టుబడి అనేది తగ్గించుకోవాలనేది ఉద్దేశం అన్నట్టు మనది, అంతే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక రెండు మూడు రోజుల తర్వాత ఈ ఫ్రూట్ ఫ్లైలో మనకు ఏమన్నా ట్యాబ్లెట్స్ మనం పెట్టిన పండుగలు ఏమన్నా పడ్డాయో చూద్దాం. అట్లాగే ఫ్రెండ్స్ ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్. ఓన్లీ మనం చూడడం వరకే అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కువగా ఏంటంటే అందరూ ఏదో నేను చెప్తానా మీరు వింటాళ్ళు అన్నట్టే అయిపోతుంది. కాకపోతే మనం ఎక్కువగా కొంచెం వీడియోలను ఫాలోఅప్ చేయండి. ఎందుకంటే మీరు ఫాలోఅప్ చేస్తుంటేనే నాకు ఉత్సాహం అనేది వస్తుంది, ఇంకో కొత్త వీడియో చేయాలనే ఆలోచన వస్తుంది. కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త పద్ధతులు మనం ఫ్యూచర్లో మళ్ళీ ఒక మంచిగా చేసే ఆర్గానిక్ చేసే వారిని కూడా కలుద్దామని నా ఉద్దేశం ఉన్నది. మీరు మీ సపోర్ట్ చేస్తే వాళ్ళ దగ్గరికి కూడా మనం వెళ్దాం. నేను వెళ్తా, చూద్దాం వాళ్ళు ఏ విధంగా ఇలా సేంద్రియ పద్ధతి ద్వారా చేస్తున్నారో ఆర్గానిక్ టైప్ అనేది ఒకసారి చూద్దాం. అట్లా నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి అనేసి కోరుకుంటున్నాను. జై హింద్.